హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ పెటూనియాస్ చూడండి ఎంత బాగా పూసినాయో. ఇప్పుడు మనకి వర్షాలు పడుతున్నాయి కదా, మనం తోటలో విత్తనాలు పెట్టుకుంటాము, కొత్త మొక్కలు పెట్టుకుంటాము. ఇవన్నీ మనం జాగ్రత్తగా పెంచుకోవాలి. ఆ పెంచుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకుంటే మనకి మొక్కలు అనేవి బాగా పెరుగుతాయి. ఈ గులాబీ చూడండి ఎంత చక్కగా పూసిందో. ఇప్పుడు వర్షం పడుతుంది, చక్కగా చిగుర్లు అయితే బాగా వస్తున్నాయి. ఇక నుంచి పువ్వులు కూడా వస్తాయి. వీటికి పెస్ట్ కంట్రోల్ అనేది మాత్రం మీరు జాగ్రత్తగా చూసుకోండి. లేకపోతే మనకి ఈ పువ్వుల మొక్కలైనా ఈ పండ్ల మొక్కలు ఏవైనా సరే ఆ పెస్ట్ వలన పాడవుతాయండి. అవి మాత్రం మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, మనం విత్తనాలు పెట్టుకున్నప్పుడు ఆ విత్తనం మొలకెత్తిన తర్వాత అది ఒక్కొక్కసారి మనకి ఎండ బాగా వస్తుందండి, వర్షం కూడా విపరీతంగా పడుతుంది, చాలా పెద్ద గాలిదుమ్ములు అట్లా వస్తున్నాయి. వచ్చినప్పుడు మనం పెట్టిన <clears throat> విత్తనము, మొలకెత్తిన విత్తనము అది మొక్క పడిపోకుండా మళ్ళీ మనం నాటుకునేంత వరకు కూడా బాగుండాలంటే ఏం చేయాలనేది ఈరోజు మీకు నేను వీడియోలో చూపించబోతున్నానండి. ఇది మనం విత్తనాలు పెట్టుకోవటానికి ముందుగా గ్రో బ్యాగులు అనేవి మనం మట్టితోటి ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటాం. అంటే నేను అంతకుముందు వీడియో ఉందండి, లాస్ట్ ఇయర్ పెట్టింది, కావాలంటే చూడండి ఎట్లా నింపాను అనేది. అయితే మనం విత్తనం పెట్టుకునే ముందు అది తడుపుకోవాలండి. నాకు వర్షం వచ్చి నేనైతే తడపలేదు ఆ మట్టిని. ఇప్పుడు ఈ సీడ్స్ ఏంటంటే నాకు ఇంటి దగ్గర వాళ్ళు ఇచ్చినాయండి. ఇవి ఆ పైన కోటెడ్ అనేది లేదు వీటికి. అంటే ఇవి మన దగ్గర ఉన్న సీడ్స్ కాబట్టి వీటికి మనము ముందు ఏం చేయాలంటే విత్తన శుద్ధి అనేది చేయాలండి. ఇవేమో నేను ఆన్లైన్లో కొన్న సీడ్స్ మీకు చూపించేది, వాటికి కూడా లేదండి. అంటే అట్లా పైన కోటింగ్ అని అయితే ఏం లేదు. ఇవి మాత్రం పైన కొంచెము కోటెడ్ చేసే ఉన్నాయండి ఈ రెండు కూడా, ఈ కాకరాను సొర. ఈ మిగిలిన వాటికి అట్లా చేయలేదు. కాబట్టి మనం ముందు విత్తనాలు పెట్టుకునే ముందే రైతులు చేసే పద్ధతిలో మనం ముందు విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి. అది ఎందుకు అంటే విత్తనం నుంచి కొన్ని రకాలైన తెగుళ్ళు వస్తాయండి. అవి రాకుండా ఉండటానికి మనకి కాపర్ ఆక్సిక్లోరైడ్ అని ఫంగిసైడ్ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకొని దాంతో విత్తన శుద్ధి చేసి మనం కానీ విత్తనాలు పెట్టుకుంటే కొన్ని రకాల తెగుళ్ళు అనేవి మన మొక్కలకు రాకుండా ఉంటాయి. ఇది 1 గ్రాము ఒక అర లీటర్ నీళ్ళలో మీరు వేసుకొని ఆ విత్తనాలు పెట్టే ఒక అరగంట ముందు ఆ నీటితోటి ఉంచేసేయండి మనం వేసిన ఫంగిసైడ్ వాటర్లో. ఇవి మాత్రం మీరు విత్తనాలు రేపు పెడతామంటే ఈరోజు ఈవినింగే నానబెట్టుకొని ఉంచుకోండి. అంటే ఒక 12 అవర్స్ ఆ సీడ్స్ అనేవి నానితే మనకి మొలకలు అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు నేను చూపించేది ఆర్గానిక్ బజార్లో నేను కొన్న సీడ్స్ అండి. అవి చూడండి ఎన్ని ఉన్నాయో. వీళ్ళు 500 రూపీస్ మనం తీసుకుంటే, అంటే విత్తనాలు కనుక మనం కొంటే అవి ఫ్రీ సీడ్స్ కింద ఇచ్చారండి. ఇవేమో సన్ఫ్లవర్ సీడ్స్, అంటే నాకు సన్ఫ్లవర్ అంటే ఇష్టం, అందుకోసం నేను ఇవి కూడా వేరే దగ్గర తీసుకున్నాను. అవేమో బంగాళాబంతి అండి, జినియా. ఇవి కూడా నేను ఎట్లా వేసాను అనేది మీకు చూపిస్తా. వేసిన ప్రతి విత్తనం కూడా అంటే మంచిదైతే మనకు మొలకెత్తుతుంది, వస్తుందండి. ఇది బ్రింజాలు బ్లాక్ రౌండ్ అండి. చూడండి ఆ సీడ్స్ ఎట్లా ఉన్నాయో చూడండి. ఆ ఆర్గానిక్ బజార్ వాళ్ళు ఎట్లా పంపారో మీకు చూపిస్తున్నాను నేను. నేను కూడా ఫస్ట్ టైం ఇట్లా చూడటం. అవి సీడ్స్ మొత్తం కలిపితే ఒక 20 నుంచి 30 ఉంటాయండి మనకి. దాని ప్రైస్ వచ్చి 50 నుంచి 60 వరకు ఉందండి. ఇది చెర్రీ టమాటా అండి, అది కూడా సీడ్స్ చూడండి. ఇవన్నీ కూడా 50-60 మధ్యలో అండి ఉన్నాయి. వాటిలో సీడ్స్ అయితే ఎక్కువ ఏమి లేవు, 30 లోపే ఉంటాయి సీడ్స్ నంబరు చూస్తే కనుక. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర సీడ్స్ ఎట్లా ఉన్నాయో మీరు చూడండి. వీటికంటే నేను రాయల్ సీడ్స్ తీసుకుంటానండి ప్యాకెట్లో, అవి బాగానే ఎక్కువే వస్తాయండి, మరి ఇంత తక్కువైతే ఉండవు. ఇది బ్లాక్ బ్రింజాలండి, ఇది కూడా లాంగ్ రౌండ్ది కాదండి, రౌండ్ చూపించాను మీకు ముందు, ఇది పొడవుదనమాట. ఇగోండి ఈ సీడ్స్ కూడా అట్లా దానిలో ఒక క్యాప్ లాంటి దానిలో వేసి ఇచ్చారనమాట. చాలా కొంచెం విత్తనాలు అండి, ఎక్కువ ఏం లేవు. ఈ కొంచెం ఇచ్చినాటిని మనం జాగ్రత్తగా వేసుకుంటే మనకు ఆ మొక్కలు అనేవి వచ్చి మనకి వాటి నుండి మనం తీసుకోగలుగుతాం కాయలు. ఇవిగోండి ఫ్రీ సీడ్స్ ఇచ్చారు, అవి బెండ విత్తనాలు అనమాట. ఆ కొన్ని ఫ్రీ సీడ్స్ అండి వాళ్ళు ఇచ్చింది, 500 బిల్లు చేస్తే మనం. ఇదిగోండి ఇప్పుడు ఈ సీడ్స్ అనేవి మనం ఎట్లా వేసుకోవాలంటే, మీకు వర్షం అనేది రాకపోతే ముందు మట్టి అనేది అట్లా తడిపేసుకొని అట్లా దేంతోనన్నా కానీ కొంచెం పొడి పొడిగా అయ్యేటట్టుగా, అంటే మెత్తగా ఉండాలి, మనకి చక్కగా విత్తనం అనేది మొలకెత్తేటట్టు ఉండాలండి. మీరు వర్షం పడపోతే తడుపుకోండి. ఇవి నేను ఇప్పుడు ముందు పెట్టేది కాకర. ఇవేంటంటే నేను కొన్న విత్తనాలండి, వాటికి ముందే వాళ్ళు కోటింగ్ చేసేసే ఉంచారు, అందుకని నేను ఇది ఫంగిసైడ్లో అయితే వీటిని నానబెట్టలేదు. ముందు 12 అవర్స్ ముందు నానబెట్టాను అంతే. వాటిని అట్లా పెట్టేసుకోండి అంతే. అట్లా గుచ్చేస్తే మనకి సీడ్ మంచిదైతే తప్పనిసరిగా మొక్క వస్తుందండి. అది సీడ్ మంచిది కాకపోతే మనకి ఆ మొక్క అనేది రాదు, మొలక అనేది రాదు. ఇది చూడండి, ఇది బ్రింజాలు రౌండ్ అండి నేను పెట్టేది, అవి వేస్తున్నాను. అంటే నేను కాకర విత్తనాలు పెట్టి దానిలోనే ఈ వంగ విత్తనాలు కూడా నేను వేస్తున్నా. అంటే మనం ఇట్లాగా ఒక్క దానిలో రెండు రకాల విత్తనాలు అనేవి వేసుకోవచ్చు. వేసుకుంటే చక్కగా మొక్కలు అనేవి చక్కగా వస్తాయండి. సీడ్స్ మాత్రం మంచి అయితే కనుక. ఆ పైన ఎక్కువ మట్టి అయితే వేయక్కర్లేదు, కొంచెం అట్లా వేసేసేయండి. పైన నేను వాటర్ అయితే పోయటం లేదు ఇప్పుడు సీడ్స్ వేసిన తర్వాత, ఎందుకంటే నాకు వర్షం బాగా పడింది, అందుకని నేను సీడ్స్ వేయట్లే. ఇవి 10 రోజుల క్రితం పెట్టిన విత్తనాలండి మీకు చూపించేది. నేను వేసిన తర్వాత ఈ పైన మీ దగ్గర ఎండాకులు కానీ ఏ ఉంటే అవి, నేను ఇది చెరుకు చెత్త అండి, అంటే మనకి చెరుకు రసం తీసిన తర్వాత వచ్చే పిప్పి, అది ఎండిపోయింది, అట్లా వేసానమాట. ఇప్పుడు నాకు ఎంత వర్షం వచ్చినా ఎండైనా అవి పెట్టిన విత్తనాలు అనేవి వచ్చేస్తాయండి పోకుండా. నేను పెట్టిన తర్వాత ఎండ మళ్ళీ తర్వాత బాగా వచ్చింది, అయినా సరే నాకు మొక్కలు అనేవి వచ్చినాయి, మొలకలు వచ్చినాయి, మొక్కలు పెరిగినాయి. అది ఎట్లాగో మీకు చూపిస్తా ఎట్లా వచ్చినాయి అనేది కూడా. ఈ నేను ఇప్పుడు పెట్టే కాకర విత్తనాలు నేను కూరగాయల వాళ్ళ దగ్గర పండిపోయిన కాకరకాయ తీసుకొచ్చానండి బజార్ వెళ్ళినప్పుడు. దాన్ని 2-3 నెలల క్రితం పెట్టాను, అంటే ఎండబెట్టా, ఆ సీడ్స్ వేసానండి. ఇప్పుడు నేను పైన దానిలోనే మళ్ళీ బంతి విత్తనాలు కూడా నేను వేసుకుంటున్నా. మీరు ఇట్లా వేసారంటే 2 రకాల మొక్కలు అనేవి మీకు ఒకదానిలోనే వచ్చేస్తాయి, మీరు వేరే వేరే వేసుకోవాల్సినంత అవసరం ఉండదు. చక్కగా మనకి ఆ మట్టి మెత్తగా ఉంటుంది కాబట్టి చక్కగా మొలకలు అనేవి వచ్చేస్తాయండి, దానికి అసలు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నేను చూపిస్తా ఎట్లా వచ్చినాయి కూడా. ఇట్లా పైన ఇది వేసేస్తే మనం వాటర్ పోసినా కూడా ఆ మొలకలు పడిపోకుండా ఉంటాయండి. ఇవి బీర అండి, నాకు ఇంటి దగ్గర వాళ్ళు ఇచ్చినవి, ఇవి కూడా పెడుతున్నా నేను. ఇట్లాగా మీరు ఏదైనా సరే పర్మనెంట్గా ఆ గ్రో బ్యాగ్లో మనకి ఉండేది, దాంతోపాటు మనం తీసి వేరే పెట్టుకునే పువ్వుల నార్లు కానివ్వండి, కూరగాయల నార్లు కానివ్వండి, ఏ అయినా సరే మళ్ళీ దానిలో వేసుకొని తీసేసుకోవచ్చు వాటిని. అది నేను ఎట్లా పెడుతున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ అండి, వాటిని పెట్టేస్తున్నా. అంటే మళ్ళీ తర్వాత నేను వీటిని తీసేస్తా కొన్ని రోజుల తర్వాత. దానిలో ఈ బీర మొక్కలు మాత్రమే ఉంటాయి, ఈ సన్ఫ్లవర్ ఉండవు. మీరు కూడా ఇట్లా వేసుకోండి, వేరే వేరే వేసుకోకుండా. ఈ పద్ధతిలో మనము నారు మొక్కలు కూడా ఒకే కుండీలో కానివ్వండి, గ్రో బ్యాగ్లో కానివ్వండి మనం వేసుకోవచ్చు అనమాట. వేసుకుంటే మనకి ఈ మొక్కలు చక్కగా పెరుగుతాయి. ఇది జినియా అండి, అంటే బంగాళాబంతి. ఇది ఆరెంజ్ అండి, నేను ఆన్లైన్లో కొన్నది ఇది కూడా. అవి కూడా నేను ఇది నీడలో ఉన్న మొక్కలో వేస్తున్నానండి. ఇది వేసినప్పుడు మనము ఆ మొక్కకి ఈ ద్రావణాలు అనేవి మాత్రం పోయకూడదండి. పోస్తే ఇవి మొలకలు రావు. మీరు వేరే ఏదన్నా కానీ మొక్కలో కనుక ఇట్లా సీడ్స్ వేస్తే చూడండి, ఆ సీడ్స్ చూడండి ఎట్లా ఉన్నాయో చూశారు కదా. ఆ బంగాళాబంతి సీడ్స్ అవి వేసాను, దానిలో వేసి అట్లా కొంచెం మట్టి వేసేసానండి. వర్షం పడతానే ఉంది ఒక పక్కన, అంటే 10 రోజుల క్రితం కూడా వర్షం ఇట్లానే వచ్చింది, ఈ రోజు కూడా అట్లానే పడుతుందండి. మీకు ఇప్పుడు మళ్ళీ నేను చూపించేటప్పుడు కూడా చూపిస్తాను నేను. ఇది ఇంకో టబ్లో అండి, అంటే మొక్క ఉన్న దానిలోనే వేస్తాను నేను సీడ్స్ చాలా వరకు. ఇవేంటంటే క్యాలెండుల్లా అండి. ఇది పువ్వు ఎట్లా ఉంటుందో నాకు తెలియదు, వచ్చిన తర్వాత చూపిస్తాను నేను. ఇది చూడండి ఎట్లా ఉన్నాయో విత్తనాలు చూడండి, నేను ఇంతవరకు అయితే చూడలేదు ఈ సీడ్స్ ఎట్లా ఉంటాయని. ఇది మనకి ఔషధ మొక్క అండి. ఇప్పుడు మీకు 10 రోజుల తర్వాత ఆ మొలకలు ఎట్లా వచ్చినాయి అనేది మీకు చూపిస్తున్నాను నేను. నేను కొన్న కాకర విత్తనాలు అయితే ఒక్కటే వచ్చిందండి. ఆ వంగ అయితే నేను బ్లాక్ రౌండ్ చూపించాను కదా మీకు, బ్లాక్ వంగ రౌండ్, అది మాత్రం వేసిన ప్రతి విత్తనం కూడా మొలకెత్తిందండి. నాకు ఇంకో 10 రోజులకి ఆ నారు తీసేసి నేను వేరే పెట్టేసుకుంటాను. చక్కగా వచ్చినాయి. మీకు ఇట్లా వేస్తే కనుక ఎంత మనము ఎండ అయినా సరే మనం విత్తనం పెట్టిన తర్వాత ఎంత పెద్ద వర్షమైనా గాలి దుమ్ము వచ్చినా కూడా మనకి ఈ మొక్కలు అనేవి మాత్రం పోవండి. నాకు 2 రోజుల క్రితమే చాలా పెద్ద గాలి దుమ్ము వచ్చిందండి మాకు ఇక్కడ, అయినా సరే ఏమీ కాలేదు, ఇట్లానే ఉన్నాయి చూడండి. నేను బంతి నారేసా, అది నేను కూరగాయల వాళ్ళ దగ్గర తెచ్చానని చెప్పాను కదా, అవి బాగా వచ్చినాయి అండి కాకర విత్తనాలు నేను కొన్న వాటికంటే. బాగా ఎంత బాగా వచ్చినాయో చూడండి. బంతి నారు కూడా చక్కగా వచ్చేసింది. దాంతోపాటు నేను ఇంకా కొంచెం అవ్వంగానే మొక్కలు ఆ బంతి మొక్కలు తీసేసి నేను వేరే పెట్టేసుకుంటానండి. ఇట్లా మీరు ఏదైనా కానీ మీ దగ్గర ఉన్న ఎండాకులైనా ఏవైనా సరే మీరు ఇట్లా సీడ్స్ వేసుకుంటే మీకు చక్కగా ఈజీగా 2 రకాల మనం ఇది చేసుకోవచ్చు. ఈ సన్ఫ్లవర్ అండి నేను చూపించాను మీకు వేసేటప్పుడు, అవి కూడా కొన్ని మొక్కలు వచ్చినాయండి, అన్నీ రాల. ఈ దీనిలో బీర ఎక్కువ రాలేదండి, పక్క గ్రో బ్యాగ్లో బీర మొక్కలు బాగా వచ్చినాయి. ఈ వాటిని నేను కొన్ని తీసి పక్క దానిలోకి మార్చేస్తానండి. దానిలోనే నేను సన్ఫ్లవర్లోనే ఇంకొక రకం అండి, ఆటమ్ బ్యూటీ అని నేను అవి కూడా వేసాను. అవి అయితే బాగా వచ్చినాయండి మొక్కలు. అవి చూపిస్తున్నాను చూడండి. ఈ బీర మొక్కలు అయితే కొన్ని తీసి నేను పక్కన పెట్టేస్తా, వేరే అంటే ఆ పక్క గ్రో బ్యాగ్లో పెట్టేస్తా, అన్నీ ఒకదానిలో ఉంచకుండా. అవి కొన్ని ఆ సన్ఫ్లవర్ వేరే రకం సన్ఫ్లవర్ మొక్కలండి. మీరు ఇట్లా వేసుకోండి. తర్వాత ఇట్లా వేసిన తర్వాత మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను, చూద్దురు. కానీ అవి మనం అన్నీ దానిలో మాత్రం ఉంచాల్సినంత అవసరం అయితే లేదండి. ఇప్పుడు కూడా వర్షం పడతానే ఉంది ఈరోజు నేను చూపించేటప్పుడు కూడా. ఇవి లీమా బీన్స్ అని నేను ఆర్గానిక్ బజార్లో తీసుకున్నవేనండి. అవి కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు. ఇప్పుడు మీరు చూసేది కూడా దానిలో ఇవి వేసానండి నేను, ఆ సన్ఫ్లవర్ ఆటమ్ బ్యూటీ. అయితే దీనికి నేను ఆ పైన ఏమీ వేయలేదు కాబట్టి కొన్ని ఆ విత్తనాలు అసలు ఒక్కటి కూడా మొలకెత్తలేదండి. వర్షం బాగా పడింది, తర్వాత ఎండ బాగా వచ్చింది. ఇంకా నేను నీళ్లు పోసినా కూడా ఆ విత్తనాలు అయితే అసలు ఒక్కటి కూడా మొలకెత్తల. నేను అట్లా ఆ పైన కప్పి ఉంచిన దానిలోనే నాకు వచ్చినాయి మొక్కలు, ఆ 2 రకాలు. ఈ ఇట్లా వేసిన దానిలో అయితే రాలే. మీకు ఇప్పుడు నేను క్యాలెండర్లో చెప్పాను కదా, ఆ విత్తనాలు వేసాను కదా, దీనిలోనేనండి. ఇప్పుడు మీరు చూసే ఈ పువ్వులు ఏంటంటే ఇది డిసెంబర్లోనే, డిసెంబర్ పువ్వులు అంటాం కదా, దానిలోనే ఒక రకం అండి ఇది. ఇదిగోండి క్యాలెండర్లో మొక్కలు చక్కగా వచ్చినాయి చూడండి. ఆ క్యాలెండర్లో నేను వేసిన విత్తనాలు వేసాను, మీకు అప్పుడు చూపించాను కదా దీనిలోనే. అవి మొక్కలు చక్కగా వచ్చినాయి. కొంచెం అయిన తర్వాత నేను వీటిని తీసేసి నేను వేరేగా పెట్టేస్తానండి. అది పువ్వులు ఎట్లా ఉంటాయి అనేది నాకు తెలియదు, అసలు ఆకులు కూడా ఎట్లా ఉంటాయో తెలియదు. ఇవి ముందున్నాయి రెండు, మనకి ముందు వచ్చిన రెండు ఆకులే కనపడుతున్నాయి అంతే. తర్వాత ఎట్లా ఉంటుందో మరి తెలియదండి ఆ మొక్క నాకైతే. మీరు విత్తనాలు బాగా మొలకెత్తడానికైనా, వచ్చిన ఆ మొలకలు పెరగటానికైనా మీకు అలోవెరా ద్రావణం నేను లాస్ట్ ఇయర్ వీడియోలో పెట్టానండి. కావాలంటే అది స్ప్రే చేసుకోండి. నాకు ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి నేను మీకు చూపించటానికి నాకు అవ్వలేదు. ఇది మీరు వేరే ఏమి కొని చేయాల్సినంత అవసరం లేదు. ఇది మనకి పెస్ట్ కంట్రోల్కి కూడా పనిచేస్తుందండి. వేరే పెస్టిసైడ్స్ కూడా ఏమి ఈ చిన్న మొక్కల మీద మీరు చల్లొద్దు. ఈ కొంచెం అవ్వంగానే నేను తీసుకొని వేరే పెట్టేస్తాను. ఇంకా అప్పుడైతే నాకు ప్రాబ్లం ఉండదు మొక్క పెద్దదైతే. ఇట్లాగా మీరు వేసుకోండి. ఇవి చూడండి, ఇది బంగాళాబంతి మొక్కలండి. మీకు చూపించా కదా నేను ఆరెంజ్ కలరు. అవి మొక్కలు ఎంత బాగా వచ్చినాయో చూడండి. అంటే ఇది షేడ్ నెట్ కింద ఉందండి, అందుకని నేను పైన దీనికి ఏమి వేయలే ఆ రెండు కూడా క్యాలెండర్లాకి దీనికి. అయితే మీరు వాటిలో మాత్రం ఈ మనకి మనం చేసుకునే ద్రావణాలు ఏవి ఆ మొక్కకి పోయొద్దండి. ఇప్పుడే ఈ వాటర్ అనేది ఇట్లా పోసుకోండి. అంటే ఇట్లా పోసినా కూడా మనకి మొక్కలు ఏమి పడిపోవు, అవి ఉంటాయి కాబట్టి వీటి మీద అంత ప్రెషర్ అనేది పడదు. అదే కనుక ఇప్పుడు మీరు చూపించేది నేను చూపిస్తున్నాను కదా మీరు చూసేది, దీనికైతే ఇట్లా చల్లుకోండి, అంతేగాని ఫోర్స్గా అయితే పోయొద్దు. ఫోర్స్గా పోసారనుకోండి, పోస్తే అది ఆ మొక్క అనేది పడిపోతుంది, మనకి ఉండదు. తర్వాత మీరు పెస్ట్ కంట్రోలర్స్ మిగిలిన మొక్కలకి చల్లేవి ఏవి కూడా ఈ నారు మొక్కల మీద పడనివ్వద్దు. పడితే ఇవి మాడిపోతాయండి. అంటే ఇక మనకి మొక్క ఉండదు, ఈ నారు వచ్చిన నారు మొక్కలు ఉండవు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను ఈ చిలక మొక్క పువ్వులు విత్తనాలు వేసానండి, మొక్కలు వచ్చినాయి. కానీ నేను వేరే మొక్కలకి చల్లింది వాటి మీద పడి ఆ మొక్కలన్నీ పోయినాయండి. అందుకే మీకు ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా నేను, పెస్ట్ కంట్రోలర్స్ ఏవి కూడా ఈ నారు మొక్కల మీద మీరు పడనివ్వద్దు. పడనివ్వకుండా జాగ్రత్తగా ఇట్లా వాటరింగ్ కూడా జాగ్రత్తగా చేసుకుంటే మీకు ఈ నారు అనేది కొంచెం అవ్వంగానే ఒక 10 సెంటీమీటర్ల మొక్క అవ్వంగానే మనం తీసి వేరే పెట్టుకోవచ్చు. మీరు చక్కగా విత్తనాలను ఇట్లా వేసుకొని మొక్కలను తయారు చేసుకోండి. ఆ మొక్కల్ని తీసి మళ్ళీ వేరే మార్చి పెట్టుకోండి. మీకు బయట కొనే అవసరం లేకుండా మనకి ఇంట్లోనే నారు మొక్కలు కూడా తయారవుతాయి.